ఓం శాంతి. 11-02-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మిమ్ములను భగవంతుడు చదివిస్తూ ఉన్నారు. మీ వద్ద జ్ఞాన రత్నాలు ఉన్నాయి. మీరు ఈ జ్ఞాన రత్నాల వ్యాపారమే చేయాలి. ఇక్కడ మీరు జ్ఞానం నేర్చుకుంటారు, భక్తి కాదు. ప్రశ్న: డ్రామాలో నిశ్చయింపబడిన ఏ అద్భుతాన్ని చూసి అది భగవంతుడి లీల అని భావించి వారిని పొగుడుతారు? జవాబు: ఎవరు ఎవరిలో భావనను ఉంచుతారో వారికి వారి సాక్షాత్కారం అవుతుంది. కనుక భగవంతుడే నాకు సాక్షాత్కారం చేయించారు అని భావిస్తారు. కానీ ఇదంతా డ్రామా అనుసారం జరుగుతుంది. ఒకవైపు భగవంతుడిని మహిమ చేస్తారు, మరోవైపు వారిని సర్వవ్యాపి అని నిందలు కూడా చేస్తారు. ఓం శాంతి. భగవాను వాచ. మనుషులను కానీ దేవతలను కానీ భగవంతుడు అని అనరని పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. బ్రహ్మ దేవతాయ నమః, శంకర దేవతాయ నమః అని అంటూ శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివునికి తమ స్వంత శరీరం లేదు అని మీకు తెలుసు. శివబాబా మరియు శాలిగ్రామాలు మూలవతనంలో ఉంటాయి. పిల్లలైన మనలను తండ్రి చదివిస్తున్నారు అని మీకు తెలుసు. ఇతర సత్సంగాలేవి వాస్తవానికి సత్యంతో సాంగత్యము లేనివని కూడా పిల్లలైన మీకు తెలుసు. అవన్నీ మాయా సాంగత్యాలు అని తండ్రి చెప్తున్నారు. మనలను చదివించేది భగవంతుడు అని వారెవ్వరూ భావించరు. గీత కూడా కృష్ణ భగవాను వాచ్ అని భావించి వింటారు. రోజు రోజుకు గీత అభ్యాసం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వారికి తమ స్వంత ధర్మం కూడా తెలియదు. అందరికీ కృష్ణుడంటే చాలా ప్రీతి. కృష్ణుడినే అందరూ ఊయలలో ఊపుతారు. అయితే ఇప్పుడు మనం ఊయలలో ఎవరిని ఊపాలో మీకు తెలుసు. తండ్రిని ఊపరు, కానీ పిల్లలను ఊయలలో ఊపుతారు. మీరు శివబాబాను ఊపుతారా? వారు బాలుడిగా అవ్వరు, పునర్జన్మ తీసుకోరు. వారు ఒక బిందువు కనుక వారిని ఎలా ఊపుతారు? చాలామందికి కృష్ణుడి సాక్షాత్కారం అవుతుంది. మొత్తం విశ్వమంతా కృష్ణుడి నోటిలో ఉంది. ఎందుకంటే అతడు విశ్వానికి అధికారిగా అవుతారు. అందువలన కృష్ణుడి నోటిలో విశ్వం అనే వెన్న ఉంది. వారు యుద్ధం చేసేది కూడా సృష్టి రూపీ వెన్న కొరకే. గెలుపొందాలి అని వారు భావిస్తారు. కృష్ణుడి నోటిలో వెన్న ముద్దను చూపిస్తారు. ఇది కూడా అనేక విధాలుగా సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. అయితే దీని అర్థం ఎవ్వరికీ తెలియదు.
ఇక్కడ మీకు సాక్షాత్కారం అంటే ఏమిటో అర్థం చేయించబడుతుంది. భగవంతుడే మాకు సాక్షాత్కారం చేయించారు అని మనుషులు భావిస్తారు. ఎవరిని స్మృతి చేస్తారో కూడా తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఎవరైనా కృష్ణుడి గురించి తీవ్రమైన భక్తి చేస్తే అల్పకాలం కొరకు వారి మనోకామన పూర్తి అవుతుందనగా కృష్ణుడి సాక్షాత్కారం అవుతుంది. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. అంతేకాని సాక్షాత్కారాలు భగవంతుడు చేయించినవి కావు. ఎవరు ఏ భావంతో ఎవరిని పూజిస్తారో వారికి ఆ సాక్షాత్కారం అవుతుంది. ఇది డ్రామాలో నిశ్చయింపబడింది. అయితే ఇది భగవంతుడు చేయించిన సాక్షాత్కారమని వారిని మహిమ చేస్తారు. ఒకవైపు ఇంత మహిమ కూడా చేస్తారు, మరోవైపు రాయి రప్పలలో భగవంతుడు ఉన్నాడు అని కూడా అంటారు. ఇది చాలా మూఢ నమ్మకంతో చేయు భక్తి. కృష్ణుడి సాక్షాత్కారం అయింది కనుక తప్పకుండా కృష్ణపురానికి వెళ్ళిపోతామని భావిస్తారు. కానీ ఇక్కడ కృష్ణపురం ఎక్కడ ఉంది? ఈ రహస్యాలన్నీ ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయిస్తారు. కృష్ణపురము స్థాపన అవుతూ ఉంది. ఇది కంసపురం. కంసుడు, అకాసురుడు, బకాసురుడు, కుంభకర్ణుడు, రావణుడు ఇవన్నీ అసురుల పేర్లు. శాస్త్రాలలో ఏదేదో వ్రాసేశారు. గురువులు రెండు రకాలు అని కూడా తెలిపించాలి. ఒకటేమో భక్తి మార్గంలోని గురువులు, వీరు భక్తి చేయడం మాత్రమే నేర్పిస్తారు. ఈ తండ్రి జ్ఞానసాగరులు, వీరిని సద్గురువు అని అంటారు. వీరు ఎప్పుడూ భక్తి నేర్పించరు, జ్ఞానము మాత్రమే నేర్పిస్తారు. మనుషులు భక్తి చేస్తూ ఎంతో సంతోషిస్తారు. తాళాలు డక్కి మ్రోగించి భజనలు చేస్తారు. బెనారస్లో దేవతలందరికీ మందిరాలు కట్టించారు. ఇవన్నీ భక్తి మార్గపు దుకాణాలు, భక్తికి సంబంధించిన వ్యాపారాలు. పిల్లలైన మీది జ్ఞాన రత్నాల వ్యాపారం. దీనిని కూడా వ్యాపారం అని అంటారు. తండ్రి కూడా రత్నాల వ్యాపారులే. ఇవి ఎటువంటి రత్నాలు మీకు తెలుసు. ఈ విషయాలను కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారు, ఇప్పుడు కూడా వారే అర్థం చేసుకుంటారు, ఇతరులు అర్థం చేసుకోలేరు. ఎవరైతే చాలా గొప్ప వారిగా ఉన్నారో వారు చివరిలో వచ్చి అర్థం చేసుకుంటారు. కొంతమంది ఇతర మతాలలోకి పరివర్తన కూడా అయ్యారు. జనక మహారాజు కథ కూడా వినిపిస్తారు. జనకుడు మళ్ళీ అనుజనకుడుగా అవుతాడు. ఉదాహరణకి ఎవరి పేరైనా కృష్ణుడైతే నీవు దైవీ కృష్ణుడిగా అవుతావని అంటారు. సర్వగుణ సంపన్నమైన ఆ కృష్ణుడు ఎక్కడా, ఈ కృష్ణుడు ఎక్కడా?
ఎవరి పేరైనా లక్ష్మి అయితే ఆమె ఈ లక్ష్మీ నారాయణుల ఎదుటకు వెళ్ళి వారిని మహిమ చేస్తుంది. ఆ లక్ష్మికి నాకు ఇంత వ్యత్యాసం ఎందుకుందో ఆమెకు అర్థం కాదు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో ఇప్పుడు పిల్లలైనా మీకు జ్ఞానం లభించింది. మీరు మాత్రమే 84 జన్మలు తీసుకుంటారు. ఈ చక్రం అనేక సార్లు తిరుగుతూ వచ్చింది, ఎప్పుడు ఆగిపోదు, తిరుగుతూనే ఉంటుంది. మీరు ఈ నాటకంలోని పాత్రధారులు. మనం ఈ నాటకంలో పాత్రను అభినయించేందుకు వచ్చాము అని మాత్రం మనుషులకు తెలుసు. అయితే ఈ డ్రామా ఆది మధ్య అంత్యాల గురించి ఎవ్వరికీ తెలియదు. ఆత్మల నివాస స్థానం అత్యంత పై భాగంలో ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. అక్కడ సూర్య చంద్రుల ప్రకాశం ఉండదు. ఈ విషయాలన్నీ అర్థం చేసుకునే పిల్లలు చాలా వరకు సాధారణంగా పేదవారుగానే ఉంటారు. ఎందుకంటే భారతదేశమే అన్నిటికంటే ధనవంతంగా ఉండేది. ఇప్పుడు భారతదేశమే అన్నిటికంటే నిరుపేద దేశంగా అయింది. డ్రామా అంతా భారతదేశంపైనే ఆధారపడి ఉంది. భారతదేశం వంటి పవిత్రమైన ఖండం మరొకటి ఏది ఉండదు. పావన ప్రపంచంలో పావన ఖండం మాత్రమే ఉంటుంది. ఇక ఇతర ఖండం అక్కడ ఉండదు. ఈ ప్రపంచమంతా ఒక అనంతమైన ద్వీపమని బాబా అర్థం చేయించారు. సిలోన్ ఎలాగైతే ఒక ద్వీపము, అలా ఈ ప్రపంచమంతా ఒక ద్వీపమే. రావణుడు లంకలో ఉండేవాడు అని అంటారు. ఇప్పుడు రావణ రాజ్యం ఈ పూర్తి బేహద్దు లంకపై ఉంది అని మీకు తెలుసు. ఈ సృష్టి అంతా సముద్రంపై ఉంది. ఇదంతా ఒక ద్వీపమే. దీనిపై రావణ రాజ్యం ఉంది. ఈ సీతలందరూ రావణుడి జైలులో ఉన్నారు. అయితే వారు హద్దులోని కథలు తయారు చేసేశారు. వాస్తవానికి ఇవన్నీ అనంతమైన విషయాలు. ఇది అనంతమైన నాటకం. అందులోనే చిన్న చిన్న నాటకాలు కూర్చొని తయారు చేశారు. ఈ సినిమాలు మొదలైనవి కూడా ఇప్పుడు తయారైనవి. వీటి ద్వారా అర్థం చేయించేందుకు తండ్రికి కూడా సులభంగా ఉంది. ఈ అనంతమైన నాటకమంతా పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. మూలవతనము సూక్ష్మవతనాల గురించి ఇతరులెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఆత్మలైన మనమంతా మూలవతన్ నివాసీలమని మీకు తెలుసు. దేవతలు సూక్ష్మవతన వాసులు, వారిని ఫరిస్తాలని కూడా అంటారు. అక్కడ రక్త మాంసాలతో కూడిన అస్థి పంజరం ఉండదు. సూక్ష్మవతనంలో పాత్ర కూడా కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు సూక్ష్మవతనంలోకి వస్తూ పోతూ ఉంటారు. తర్వాత ఎప్పుడు వెళ్ళరు. ఆత్మలైన మీరు మూలవతనం నుండి వచ్చినప్పుడు వయా సూక్ష్మవతనం ద్వారా రారు, నేరుగా వచ్చేస్తారు.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం సూక్ష్మవతనం ద్వారానే వెళ్తారు. ఇప్పుడు మాత్రమే సూక్ష్మవతన పాత్ర ఉంటుంది. ఈ రహస్యాలన్నీ పిల్లలకు అర్థం చేయిస్తారా? ఆత్మలైన మనకు అర్థం చేయిస్తున్నాను అని తండ్రికి తెలుసు. సాధు సత్పురుషులు ఎవ్వరికీ ఈ విషయాలు తెలియవు. వారెప్పుడూ ఇటువంటి విషయాలు మాట్లాడలేరు. అనంతమైన తండ్రియే పిల్లలతో ఈ విషయాలు మాట్లాడతారు. అవయవాలు లేకుంటే మాట్లాడలేరు కదా. నేను ఈ శరీరం ఆధారంగా తీసుకుని పిల్లలైన మిమ్ములను చదివిస్తాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైనా మీ దృష్టి కూడా తండ్రి వైపుకు వెళ్తుంది. ఇవన్నీ క్రొత్త విషయాలు. నిరాకార తండ్రి మాత్రమే ఈ విషయాలు తెలుపుతారు. వారి పేరు శివబాబా. ఆత్మలైన మీ పేరు ఆత్మలే. మీ శరీరం పేర్లు మారిపోతూ ఉంటాయి. పరమాత్మ నామరూపాలకు భిన్నమని అంటారు, కానీ వారి పేరు శివుడు అని అంటారు. శివుడికి పూజ కూడా చేస్తారు. ఒకటి అర్థం చేసుకుంటారు, మరొకటి చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి నామ రూప దేశ కాలాదులన్నీ తెలుసుకున్నారు. ఏ వస్తువు కూడా నామ రూపాలు లేకుండా ఉండదని మీకు తెలుసు. ఇది కూడా చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునే విషయం. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. సెకండ్లో జీవన్ముక్తి అనే గాయనం కూడా ఉంది. అనగా మనుషులు నరుని నుండి నారాయణుడిగా అవ్వగలరు. మీ తండ్రి అయిన నేను హెవెన్లీ గాడ్ ఫాదర్. మీరు నాకు పిల్లలుగా అయ్యారు కనుక మీరు స్వర్గానికి అధికారులు. అయితే ఈ విషయం కూడా అర్థం చేసుకోరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నరుని నుండి నారాయణుడిగా అవ్వడమే మీ లక్ష్యం. ఇది రాజయోగం కదా. చాలామందికి చతుర్భుజని సాక్షాత్కారం అవుతుంది. అందువలన మనం విష్ణుపురానికి అధికారులుగా అయ్యే వారమని రుజువు అవుతుంది. స్వర్గంలో కూడా లక్ష్మీనారాయణ సింహాసనం వెనుక విష్ణువు చిత్రం ఉంటుంది అని మీకు తెలుసు. అనగా విష్ణుపురంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉంది అని అర్థమవుతుంది. లక్ష్మీనారాయణులు విష్ణుపురమునకు యజమానులు. అది కృష్ణపురం, ఇది కంసపురం. డ్రామా అనుసారం ఈ పేర్లు పెట్టబడినవి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నా రూపం చాలా సూక్ష్మమైనది, ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఆత్మ ఒక నక్షత్రం అని అంటారు, కానీ మళ్ళీ లింగ రూపాన్ని తయారు చేస్తారు. లేకుంటే ఎలా పూజిస్తారు? రుద్ర యజ్ఞమును రచిస్తే బొటన వ్రేలు వంటి శాలిగ్రామాలను తయారు చేస్తారు. మరోవైపు ఆత్మలు నక్షత్రాల వలె ఉంటాయని అంటారు. ఆత్మను చూసేందుకు చాలా ప్రయత్నిస్తారు, కానీ ఎవ్వరూ చూడలేరు. రామకృష్ణుడు, వివేకానందుల ఉదాహరణ కూడా చూపిస్తారు.
రామకృష్ణుడి నుండి ఆత్మ వెలువడి తనలో ప్రవేశించినట్లు వివేకానందుడు చూస్తాడు. అయితే అతనికి ఎవరి సాక్షాత్కారం జరిగి ఉంటుంది? ఆత్మ పరమాత్మల రూపమేమో ఒక్కటే. బిందువును చూస్తే ఏమీ అర్థం కాదు. ఆత్మను సాక్షాత్కారంలో చూడాలి అని ఎవ్వరూ కోరుకోరు. అందరూ పరమాత్మ సాక్షాత్కారం అవ్వాలి అని కోరుకుంటారు. గురువు ద్వారా పరమాత్ముడి సాక్షాత్కారం అవ్వాలి అని వివేకానందుడు కూర్చున్నప్పుడు ఒక జ్యోతి కనిపించింది. అది నాలోకి వచ్చి ప్రవేశించింది, అది రామకృష్ణుడే అనేశాడు. దీనినే అతడు చాలా సంతోషంగా చూశాడు. ఇదే పరమాత్ముడి రూపమని కూడా భావించాడు. గురువు ద్వారా భగవంతుడి సాక్షాత్కారం అవ్వాలి అనే భావం ఉంటుంది. అయితే ఏమీ అర్థం కాదు. భక్తి మార్గంలో ఎవరు అర్థం చేయిస్తారు? ఇప్పుడైతే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఏ ఏ రూపంలో ఎటువంటి భావన ఉంచుకుంటారో, ఏ రూపంలో చూస్తారో వారికి అదే సాక్షాత్కారం అయిపోతుంది. ఉదాహరణకు గణేష్ని చాలా ఎక్కువగా పూజిస్తే వారికి చైతన్య రూపంలో గణేశుడు సాక్షాత్కారం అవుతాడు. అలా కాకుంటే వారికి నిశ్చయం ఎలా కలగాలి? తేజోమయ రూపాన్ని చూసి మేం భగవంతుడి సాక్షాత్కారం చేసుకున్నామని భావిస్తారు. అందులోనే సంతోషపడుతూ ఉంటారు. ఇదంతా భక్తి మార్గం క్రిందకు దిగే కళ. మొదటి జన్మ బాగుంటుంది, తర్వాత తగ్గుతూ తగ్గుతూ అంత్యం వచ్చేస్తుంది. ఈ విషయాలన్నీ పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. కల్ప క్రితం ఈ జ్ఞానం ఎవరికి అర్థం చేయించానో వారికి ఇప్పుడు అర్థం చేయిస్తున్నా. కల్పక్రితము వచ్చిన వారే వస్తారు, మిగిలిన వారి ధర్మాలే వేరుగా ఉంటాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక్కొక్క చిత్రంలో భగవాను వాచ అని వ్రాసేయండి. చాలా యుక్తిగా అర్థం చేయించాలి. భగవాను వాచ కదా. యాదవులు, కౌరవులు, పాండవులు ఏం చేశారో ఈ చిత్రాలలో చూపించారు. మీ తండ్రి ఎవరో మీకు తెలుసా అని అడగండి. తెలియకుంటే తండ్రిపై ప్రీతి లేదు అని అర్థం. అనగా విపరీత బుద్ధి కలవారు అయ్యారు కదా. తండ్రిపై ప్రీతి లేకుంటే వినాశనం అవుతారు. ప్రీతి బుద్ధి కలవారు విజయులుగా అవుతారు. సత్యమేవ జయతే, దీని అర్థం కూడా బాగుంది. తండ్రి స్మృతి లేకుంటే విజయం పొందలేరు. గీతను శివ భగవానుడు వినిపించారు అని ఇప్పుడు మీరు నిరూపించి చెప్పగలరు. వారే బ్రహ్మ ద్వారా రాజయోగంను నేర్పించారు. కానీ కృష్ణ భగవానుని గీతగా భావించి ప్రమాణం చేస్తారు. సమక్షంలో ఉన్నారు అని భావించవలసింది కృష్ణుడినా లేక భగవంతుడినా అని అడగాలి.
ఈశ్వరుని సమక్షంలో ఉన్నారని భావించి సత్యం చెప్పమని అంటారు. ఇది ఒక సంప్రదాయంగా అయిపోయింది. ప్రమాణం చేయించడం కూడా అసత్యం అవుతోంది. సేవ చేసే పిల్లలకు గుప్త నష ఉండాలి. నషతో అర్థం చేయిస్తే సఫలత ఉంటుంది. మీ చదువు కూడా గుప్తమే, చదివించే వారు కూడా గుప్తమే. మనము నూతన ప్రపంచంలో లక్ష్మీనారాయణులుగా అవుతామని మీకు తెలుసు. మహాభారత యుద్ధం తర్వాత నూతన ప్రపంచం స్థాపన అవుతుంది. పిల్లలకి ఇప్పుడు జ్ఞానం లభించింది. అది కూడా నంబర్ వారుగా ధారణ చేస్తారు. యోగంలో కూడా నంబర్ వారుగా ఉంటారు. మేము ఎంత సమయము స్మృతిలో ఉంటున్నాము అని కూడా చెక్ చేసుకోవాలి. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు మీరు చేసే ఈ పురుషార్థం భవిష్య 21 జన్మలకు ప్రాలబ్ధం ఇస్తుంది. ఇప్పుడు ఫెయిల్ అయితే కల్ప కల్పాంతరాలు కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఉన్నత పదవి పొందలేరు. ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థం చేయాలి. వికారాలకు వశమైన వారు కూడా కొన్ని సేవా కేంద్రాలకు వస్తూ ఉంటారు. ఈశ్వరుడు అన్నీ చూస్తూ ఉంటారు. వారికి అన్నీ తెలుసు అని భావిస్తారు. ఇవన్నీ చూసేందుకు తండ్రికి ఏం అవసరం? మీరు అసత్యం చెప్పి వికర్మలు చేస్తూ ఉంటే మీ అంతకు మీరే నష్టపోతారు. ముఖము నల్లగా చేసుకుంటే అపవిత్రమైతే ఉన్నత పదవి పొందలేమని కూడా మీకు తెలుసు. కనుక తండ్రికి తెలిసిన ఫలితం ఒక్కటే కదా. తెలుసుకునే అవసరం వారికి ఏముంది? ఇటువంటి కర్మలు చేస్తే దుర్గతి పాలవుతాము అని మీ మనస్సు తింటూ ఉండాలి. బాబా ఎందుకు అర్థం చేయించాలి? అయితే డ్రామాలో ఉంటే బాబా ఇది కూడా తెలుపుతారు. బాబా నుండి దాచిపెట్టడము అంటే మీ అంతకు మీరే సర్వనాశనం చేసుకోవడం. పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయాలి. బాగా చదువుకొని ఉన్నత పదవి పొందాలి అనే తపన మీకుండాలి. ఎవరు మరణించినా ఎవరు జీవించినా దాని చింత మీకెందుకు? తండ్రి నుండి వారసత్వం ఎలా తీసుకోవాలి అనే చింత మీకుండాలి. ఎవరికైనా క్లుప్తంగా అర్థం చేయించాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, గుప్త నశాలో ఉండి సేవ చేయాలి. మనస్సు తినే పని ఏది చెయ్యరాదు. ఎంత సమయము స్మృతిలో ఉంటున్నాము అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాగా చదువుకొని ఉన్నత పదవి పొందాలి అనే చింత మీలో సదా ఉండాలి. వికర్మలు తప్పులు చేసి అసత్యం చెప్పి మిమ్మల్ని మీరు నష్టపరచుకోరాదు. వరదానము మన్మనాభవ మహామంత్రము ద్వారా అన్ని దుఃఖాల నుండి దూరంగా ఉండే సదా సుఖ స్వరూప భవ.
ఎప్పుడు ఏ విధమైన దుఃఖం వచ్చినా మంత్రం తీసుకోండి, దానితో దుఃఖం పారిపోతుంది. ఏ మంత్రము? మన్మనాభవ. మనస్సును తండ్రి పైన ఉంచండి. స్వప్నంలో కూడా కొద్దిగా కూడా దుఃఖం అనుభవం అవ్వరాదు. శరీరము జబ్బు పడినా, ధనము హెచ్చు తగ్గులైనా, ఏది ఏమైనా సరే లోపల దుఃఖం అనగా బాధ యొక్క అల రాకూడదు. ఉదాహరణకి సాగరంలో అలలు వస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ ఎవరికైతే ఆ అలలలో తేలియాడడం వస్తుందో వారు అందులో సుఖాన్ని అనుభవం చేస్తారు. ఒక ఆట ఆడుతున్నట్లు జంప్ చేసి అలను దాటుకుంటారు. మీరు సాగరుని పిల్లలు, సుఖ స్వరూపులు, మీకు దుఃఖం యొక్క అల కూడా రాకూడదు. స్లోగన్: ప్రతి సంకల్పంలో దృఢత అనే విశేషతను ప్రాక్టికల్లోకి తెస్తే ప్రత్యక్షత జరుగుతుంది. అవ్యక్త ఇషారా: ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకత మరియు ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. స్వ ఉన్నతిలో, సేవ యొక్క ఉన్నతిలో ఒకరు చెప్తే రెండవ వారు అవును లేక సరే అని అనాలి. ఇలా సదా ఏకత, ఐక్యత మరియు దృఢతతో ముందుకు నడవండి. ఎలాగైతే దాదీల ఐక్యత మరియు దృఢత యొక్క సంఘటన పక్కాగా ఉందో అలా ఆది సేవా రత్నాల సంఘటన కూడా పక్కాగా ఉండాలి. ఇది చాలా చాలా అవసరం. ఓం శాంతి.